విశ్లేషణ అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైనటువంటి దేవుని మహాజ్ఞానమును క్రమముగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు సమాజ పరిస్థితిని మనం చూడగలిగితే ముఖ్యంగా ప్రధానంగా వేటి మీద జనులు దృష్టిని కేంద్రీకరిస్తున్నారు? మనుషుల యొక్క ఆరాటం అంతా దేని నిమిత్తమై ఉన్నది అనగానే జానుడు పొట్టను పోషించుకోవడం, ఆ తిన్నదానిని అరిగించుకోవటానికి ఆటలాడడం, గెంతలాడడం, ఈ భావన తప్ప మనుషులలో మరొక ఉద్దేశం కనిపించడం లేదు. ఎప్పుడూ శరీర సంబంధమైనటువంటి పోకడే. అలాగని కళ్ళ ముందు శరీరం శిథిలావస్థకు చేరుకుంటున్నా శరీరం మీదే మక్కువ చూపిస్తున్నారు, శరీరాన్నే ఆరాధిస్తున్నారు, శరీరాన్నే వెంబడిస్తున్నారు. వారు ఆత్మ కొరకు ఆలోచించాలని దైవజ్ఞానం ఘోషిస్తున్న ఆత్మనిమిత్తమైనటువంటి ఆలోచన, ఆత్మనిమిత్తమైనటువంటి జ్ఞానము మనుషులలో కనిపించడం లేదు. ఇది ముమ్మాటికి నిత్య నాశనమునకు వెళ్ళిపోయేటువంటి పరిస్థితే అని పరిశుద్ధ గ్రంథం హెచ్చరిస్తోంది. ఇశ్రాయేలీయులను దేవుడు మనందరికీ కూడా ఒక పాఠంగా ఉంచాడు, ఒక దృష్టాంతం. ఎంత చక్కని దృష్టాంతం అంటే, అసలు ఇశ్రాయేలీయుల యొక్క ఉదాహరణను మనం చూస్తే, ఆ ఉదాహరణను మనం గ్రహించి అర్థం చేసుకోగలిగితే మన జీవితకాలం అంతా కూడా ఏ విధముగా మనము ముందుకు కొనసాగాలో మనకు ఇట్టే అర్థమవుతుంది. ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనిషికి కూడా ఇశ్రాయేలీయుల యొక్క చరిత్ర ఒక గుణపాఠం. దేవుడు ఊరకనే చెప్పలేదు. ఇశ్రాయేలీయుల యొక్క చరిత్ర ఒక గుణపాఠమే, ఒక దృష్టాంతమే. నాడు ఇశ్రాయేలీయులు ఎలా నాశనం అయిపోయారు అనేది మనం చక్కగా ఆలోచన చేయగలిగితే మనము ప్రస్తుతం వేటి నుండి ఎలా తప్పింపబడాలి అనేటువంటి జ్ఞానం మనకు కలుగుతుంది. అలాగే ఇశ్రాయేలీయులు అందరూ నాశనం కాలేదు, శేషం మిగిలింది. ఇశ్రాయేలీయులలో నీతిమంతులు కూడా ఉన్నారు, ఇశ్రాయేలీయులలో ఘనులు కూడా ఉన్నారు. వారు ఎలా రక్షణ పొందగలిగారు అనగానే ఆ విషయాన్ని మనం చూసినప్పుడు ఇప్పుడు మనము ఏ విధంగా ప్రవర్తించాలో మనకు అర్థమవుతుంది. అంటే ఇశ్రాయేలీయులు మనం ఎలా ఉండాలో తెలియజేశారు, ఇశ్రాయేలీయులు మనం ఎలా ఉండకూడదో కూడా తెలియజేశారు.
ఈరోజు ఒకానొక చక్కని ప్రధానమైనటువంటి ప్రస్తుత ప్రజలకు ఎంతో అవసరమైనటువంటి ఒక దృష్టాంతాన్ని ఇశ్రాయేలీయుల నుండి మీకు నేను నేర్పింపబోచున్నాను. కనుక ఆద్యంతం జాగ్రత్తగా ఈ మాటలను మీరు గ్రహించాలని నేను కోరుకుంటున్నాను. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము మొదటి వాక్యం నుండి మనం చూడగలిగితే సందర్భం ఏంటంటే, ఇశ్రాయేలీల కొరకు దేవుడు ఇచ్చినటువంటి ఆజ్ఞలను తీసుకుని వచ్చు నిమిత్తము మోషే సీనాయి కొండ మీదకి వెళ్ళాడు. మోషే వెళ్ళిన తరువాత పర్వతము క్రింద ఉన్నటువంటి ఇశ్రాయేలీలు మోషే రావటానికి ఇంకా సమయం పడుతుందని చెప్పి వెంటనే వారి ఇష్టానుసారంగా వారు ప్రవర్తించటానికి మొదలుపెట్టారు. ప్రియులారా, ఈ ఉదాహరణ మనకు ఎలా కనిపిస్తుందో తెలుసా? యేసుక్రీస్తు ప్రభువు వారు మనకు రక్షణను ప్రకటించి, ఇదిగో మీరందరూ కూడా విశ్వాసమందు, నిరీక్షణయందు, ప్రేమయందు వేరుపారి స్థిరపడండి, మీ ఆత్మీయ జీవితాలను జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్పి పరమునకు చేర్చుకొనబడ్డారు. నేను మరలా తిరిగి వచ్చేదను, మిమ్మును నిత్యత్వంలో ప్రవేశపెడతాను అని చెప్పి ఆయన తండ్రి అయిన దేవుని కుడిపార్శ్వమునకు వెళ్ళిపోయారు. అంటే మోషే సీనాయి కొండ మీదకి ఎలాగైతే వెళ్ళాడో అలాగే యేసుక్రీస్తు ప్రభువు కూడా పరలోకమునకు ఆయన చేర్చుకునబడ్డారు. తిరిగి వస్తానని ఆయన తెలియజేశారు. ఈలోపు మనుషులు ఏమనుకుంటున్నారు? ఆనాడు ఇస్రాయేలీలు ఏమనుకున్నారు? ఈరోజు మనుషులు ఏమనుకుంటున్నారు? యేసుక్రీస్తు ప్రభువు తిరిగి వస్తానని చెప్పాడు, కానీ ఇంకా ఆలస్యం అయిపోతుంది, దేవుని దీర్ఘశాంతమును బట్టి ప్రభువు ఇంకా రాలేదు, ప్రభువు రావడానికి ఇంకా చాలా సమయం పట్టేటట్టుంది, కనుక ఈలోపు మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తిద్దాం అనేటువంటి ఉద్దేశ్యంతో నేటి జనులు కనిపిస్తున్నారు. నాటి ఇస్రాయేలీలు కూడా అదే తప్పు చేశారు. ఇస్రాయేలీలు మనకు ముందుగా ఒక దృష్టాంతంగా ఉన్నారు. అదే సందర్భాన్ని, అదే పోకడను ఈరోజు మనుషులు వెంబడిస్తున్నారని నిస్సందేహంగా చెప్పచ్చు. నాడు ఇస్రాయేలీలు మోషే దేవుని ఆజ్ఞలను తీసుకుని వస్తాడని ఎలాగైతే కనిపెట్టి ఉండలేకపోయారో, పరిశుద్ధతను భక్తిని ఎలాగైతే కాపాడుకోకుండా ఉండలేకపోయారో, నేటి కాలంలో కూడా అనేక మంది ప్రభువు రెండవ రాకడ ఆలస్యం అవుతోంది ఆలస్యం అవుతోంది అనుకుంటూ దానిని ఒక అవకాశంగా తీసుకొని తమ ఇష్టాన్ని తాము నెరవేర్చుకుంటున్నారు. భక్తి జీవితానికి దూరం అయిపోతున్నారు, పరిశుద్ధతను కోల్పోతున్నారు. ఇది ఎంత ప్రమాదమో ఇప్పుడు మీరు ఇశ్రాయేలీల యొక్క దృష్టాంతము దగ్గరికి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది. ఇస్రాయేలీలు ఇలా చేయటం వలన నాశనం అయిపోయారు, నాశనం అయిపోయారు. వాగ్దత్త దేశాన్ని వారు పొందకుండా అరణ్యంలోనే రాలిపోయారు. ఈ సందర్భం దగ్గరకు మనం వెళదాం. ఒక చక్కని గుణపాఠం, ఒక చక్కని దృష్టాంతం.
నేటి కాలంలో అనేక మందికి అవసరమైనటువంటి పాఠం ఇది. జాగ్రత్తగా మీరు చూడండి. నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయము మొదటి వాక్యము నుండి. మోషే కొండ దిగకుండా తడవు చేయుట ప్రజలు చూచినప్పుడు ఆ ప్రజలు అహరోను నొద్దకు కూడివచ్చి, లెమ్ము, మా ముందర నడుచుటకు ఒక దేవతను మా కొరకు చేయుము, ఐగుప్తులో నుండి మమ్మును రప్పించిన ఆ మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదని అతనితో చెప్పిరి. సరిగ్గా ఈ మాటలను ప్రస్తుత కాలంలో ఉన్నటువంటి మనుషుల దగ్గర మనం ఆలోచన చేయగలిగితే, ప్రభువు పరలోకమునకు చేర్చుకొనబడ్డారు, ఇదిగో త్వరగా వచ్చుచున్నానని ఆయన వెళ్ళారు, కానీ తడవు చేస్తున్నారు, ఆలస్యం అవుతోంది. ఈలోపు మన భక్తిని కాపాడుకోవటం, విశ్వాసాన్ని కాపాడుకోవటం, ప్రేమను నిరీక్షణను కలిగి ఉండటం అనేది కష్టం. కనుక ఆ యేసుక్రీస్తు ప్రభు ఏమాయనో మాకు తెలియదు, మేము ఈ లోకంలో మా ఇష్టానుసారంగా బ్రతుకుతామని నేటి జనులు అనుకుంటున్నారు. సరిగ్గా ఎవరి మాదిరిగా ఎవరి మాదిరిగా ఒకనాడు ఇశ్రాయేలీలు అరణ్యంలో ఉన్నప్పుడు ఎటువంటి ఆలోచనతో, ఎటువంటి దృక్పథంతో ఉన్నారో నేడు కూడా మనుషులు అటువంటి ఆలోచనతోనే ఉన్నారు. వారు అంటున్నారు, మోషే అనువాడు ఏమాయనో మాకు తెలియదు, ఇదిగో సీనాయి కొండ మీదకి వెళ్ళాడు, తిరిగి రావడానికి ఆలస్యం అయిపోయింది, అతడు వస్తాడో రాదో మాకు తెలియదు. కనుక అహరోనుతో అంటున్నారు, మా ముందర ఒక దేవతను మా కొరకు చేయుము, మా ముందర దేవతను మా కొరకు చేయుము అంటున్నారు. అందుకు అహరోను, మీ భార్యలకు మీ కుమారులకు మీ కుమార్తెలకు చెవులనున్న బంగారు పోగులను తీసి నా యొద్దకు తెండని వారితో చెప్పగా, ప్రజలందరూ తమ చెవులనున్న బంగారు పోగులను తీసి అహరోను నొద్దకు తెచ్చిరి. అతడు వారి యొద్ద వాటిని తీసుకొని పోగరతో రూపమును ఏర్పరిచి దానిని పోతపోసిన దూడగా చేసెను. అప్పుడు వారు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి. వీరి బాధ పడలేక అహరోను, అయితే మీ చెవులను ఉన్నటువంటి ఆ బంగారపు పోగులన్నిటినీ తీసుకుని రండి అని తెలియజేశాడు. వారు వెంటనే వారి చెవులకున్నటువంటి బంగారు పోగులన్నిటినీ కూడా తీసుకొచ్చేసి అహరోను దగ్గర ఇచ్చేశారు. అహరోను ఒక పోగరతో ఒక దూడ ఆకారాన్ని తయారు చేశాడు. వెంటనే వీరు ఏమంటున్నారు చూడండి, ఓ ఇశ్రాయేలు, ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశములో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి. అహరోను అది చూచి దాని ఎదుట ఒక బలిపీఠము కట్టించెను. మరియు అహరోను రేపు యెహోవాకు పండుగ జరుగునని చాటింపగా, మరునాడు వారు ఉదయమున లేచి దహన బలులను సమాధాన బలులను నర్పించిరి. అప్పుడు జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి.
ఇశ్రాయేలీల యొక్క ప్రవర్తన ఎంత దారుణంగా మారిపోయిందో చూసారా? రోజుల వ్యవధిలో, రోజుల వ్యవధిలో మన జీవితాలు తలక్రిందులు అవ్వటానికి రోజుల వ్యవధి చాలు. ఒక జీవితాన్ని మార్చాలంటే, ఒక జీవితాన్ని కట్టాలంటే చాలా కష్టం. ఎందుకంటే వారు వాక్యాన్ని వినాలి. వినే వాక్యం చక్కగా సత్యభరితమైనదిగా బోధింపబడినప్పుడు వారు సన్మార్గంలోనికి వచ్చేటువంటి అవకాశం ఉంది. ముందుగా వాక్యాన్ని వినాలి. వినాలంటే ప్రకటింపబడేవారు వెళ్ళాలి. అలా ప్రకటింపబడినటువంటి వాక్యము సత్యభరితమైనదిగా ఉండాలి. మరలా క్రూరమైన తోడేళ్ళు గొర్రెల యొక్క వేషాన్ని ధరించుకుని వెళ్ళి కపటమైనటువంటి బోధలు చేస్తే అక్కడ ప్రమాదం జరుగుతుంది. ఎన్ని క్లిష్టమైనటువంటి పరిస్థితుల మధ్య దేవుని వాక్యము ప్రకటింపబడితే, ప్రకటింపబడిన వాక్యము ఒకరి చెవిన పడితే, ఆ వాక్యమును విన్నటువంటి వారు హృదయములోనికి ఆ వాక్యమును తీసుకుని వెళ్ళి వారు పరివర్తన చెంది పశ్చాత్తాపపడి దేవుని కొరకు మారితే ఒక ఆత్మ రక్షింపబడుతుంది, రక్షణలో ప్రవేశిస్తుంది. మరి ఆ రక్షణను కాపాడుకోవడానికి నిరంతరం కూడా మెలకువగా ఉండవలసినటువంటి పరిస్థితి ఉంది. ఒక ఆత్మ పాపపు జీవితము నుండి రక్షింపబడాలంటే ఎంతో కష్టం, ఎంతో వ్యవధి, ఎంతో ఖర్చు, ఎంతో అర్పణ, ఇవన్నీ అవసరం అవుతున్నాయి. కానీ సాతాను యొక్క మాయ వలన మరలా గంటల వ్యవధిలోనే, రోజుల వ్యవధిలోనే మనుషులు పాపము జోలికి వెళ్ళిపోతున్నారు, పాపాత్ములుగా మారిపోతున్నారు. ఇశ్రాయేలీలను దేవుడు ఐగుప్తు దేశంలో నుండి ఏదో ఒక రోజులో ఒక సన్నివేశంతో తీసుకుని రాలేదు. ఎన్నో అద్భుతాలు, ఎన్నో మహత్కార్యాలు, ఎన్నో సూచక క్రియలు, వీటన్నింటినీ వారు కల్లారా చూచారు. ఐగుప్తు దేశంలో అప్పటి వరకు ఎన్నో బాధలు, వేదనలు వారు అనుభవించారు. వారు దేవునికి మొరపెట్టారు. వారు దేవునికి ప్రార్థనలో మొరపెట్టారు. దేవా, మమ్మను విడిపించు, ఈ బానిసత్వంలో నుండి మమ్మను బయటకు తీసుకుని వెళ్ళు, మేము భరించలేకపోతున్నాము, మా ప్రాణాలు విసిగిపోతున్నాయి, మా కొరకు నాయకుణ్ణి పంపించు, రక్షకుణ్ణి పంపించు అని వేడుకున్నారు. దేవుడు వారి మొరను విని తగిన కాలమందు మోషేను వారి దగ్గరకు పంపించి వారిని అందరినీ కూడా చాచిన చేతి చేత, తన బాహుబలము చేత ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించాడు. మరల వారు ప్రయాణిస్తున్నప్పుడు కూడా ఎర్ర సముద్రమును పాయలుగా చేసి మధ్యన ఆరిన నేలను వారిని నడిపించాడు. వారు అందరూ కూడా మరల అవతలి గట్టును చేరగానే, ఆ ఒడ్డును చేరగానే మధ్యలో వారిని తరుముకుంటూ వస్తున్నటువంటి ఐగుప్తు సేనలన్నీ కూడా ఆ ఎర్ర సముద్రపు నీళ్లలో మునిగి చనిపోయేటట్టుగా వారి కళ్ళ ముందే చూపించాడు. శత్రువుల యొక్క సంహారమును వారి కళ్ళ ముందే చూపించాడు. ఇన్ని పరిస్థితులను, ఇన్ని గొప్ప గొప్ప కార్యములను ఇశ్రాయేలీయులు చూచినా అనుభవించిన వెంటనే వారు ఎలా మర్చిపోయారో చూడండి. మోషే సీనాయి పర్వతం మీదకి వెళ్ళాడు.
ఆయన తిరిగి రావటం ఆలస్యం అయిపోతుంది, ఆయన తడువు చేస్తున్నాడు కనుక మా కొరకు ఒక విగ్రహాన్ని చేశాయి, మాకు ఇప్పుడు అర్జెంటుగా విగ్రహం కావాలి, ఆ విగ్రహ పూజలో మేము ఉంటాం. పోనీ విగ్రహ పూజలో ఉన్నవారు ఏం చేస్తున్నారు చూడండి, విగ్రహ పూజలో ఉన్నటువంటి వారు ఏం చేస్తున్నారు చూడండి, వారి యొక్క ప్రవర్తన ఎలా ఉందో చూడండి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుంటున్నారు, ఆడుటకు లేస్తున్నారు. ఏమంటే దైవభక్తిలో ఉండమని దేవుడు చెప్పేది ఎందుకు? బ్రతుకును చక్కగా పరిశుద్ధమైనదిగా ఉంచటానికి. దేవుడు మనల్ని విడిచిపెట్టేశాడు అనుకోండి, మనము దేవునికి దూరం అయిపోయాం అనుకోండి, ఈ విధంగా ఇశ్రాయేలీయుల మాదిరిగా మనం దేవునికి దూరం అయిపోయాం అనుకోండి, యేసుక్రీస్తు ప్రభు యొక్క రెండవ రాకడ ఆలస్యం అవుతుంది కనుక మనం అంతకాలం భక్తిలో కొనసాగడం కష్టమే, ఈలోపు లోకాన్ని ఒక్కసారి పలకరించి వచ్చేద్దాం, లోకంలో ఒక్కసారి అనుభవించి మనము ఇక అందులో సంతోషాన్ని వెతుకుదాం అని ఒకవేళ అనుకుంటే లోకంలో ఉన్నదంతా ఏమిటి? పోనీ లోకంలోనికి వెళ్ళారు, లోకాన్ని అనుభవించడానికి లోకంలోనికి వెళ్ళారు, మరలా వెనకకు మీరు వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత మీకు ఒరిగినదేంటి? పరిశుద్ధతలు ఏమైనా ఉండగలుగుతున్నారా? లోకము మిమ్మల్ని పరిశుద్ధముగా ఉంచుతుందా? ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. లోకములో ఉన్న ఆనందాలలో, లోకములో ఉన్న సంతోషాలలో ఎక్కడైనా పరిశుద్ధత కనిపిస్తుందా? దేవుని భక్తిలో తప్ప ఇంకెక్కడ కూడా పరిశుద్ధత అనేది కనిపించదు. అశ్లీలత ఉంటుంది, అనారోగ్యం ఉంటుంది, చెడు మాటలుంటాయి, పొరుగువారిని ధ్వంసం చేయటం, పొరుగువారిని హింసించటం, ఇవన్నీ ఉంటాయి. పగ, ప్రతీకారం, కక్షలు ఇవన్నీ ఉంటాయి. దొంగతనములు, అలాగే స్వార్థాలు ఇవన్నీ ఉంటాయి. లోకమందు సంతోషాన్ని వెదకుతూ ఈరోజు మనుషులందరూ కూడా లోకంలోనే ఉండడానికి ప్రయత్నాలు చేస్తున్నారే, అసలు లోకంలో ఇసుమంతైన పరిశుద్ధత అనేది ఉందా? అందుకే దేవుడు ఇదిగో నా మార్గంలో ఉండండి అంటున్నాడు. నా మార్గంలో ఉండండి, మీరు నిరీక్షణ కలిగి ఉండాలి, మీరు విశ్వాసమును కోల్పోకూడదు, మీరు ప్రేమను పెంపొందించుకోవాలని దేవుడు తెలియజేస్తూ ఉంటే జనులు ఎలా ఉన్నారో చూడండి. అలాగని మోషే ఏమైనా ఇశ్రాయేలీల దగ్గర సెలవు తీసుకుని వెళ్ళిపోయాడా? నేను ఇక తిరిగి వస్తే వస్తాను, లేకపోతే లేదు, నా కొరకు మీరు ఎదురు చూడకుండా నేనా చెప్పేసి వెళ్ళిపోయాడా? లేదు, తిరిగి వస్తానని వారికి చెప్పి వెళ్ళాడు. ఇదిగో దేవుని ఆజ్ఞలను మీ కొరకు నేను తీసుకుని రావటానికే నేను బయలుదేరుతున్నాను, తిరిగి చాలా స్వల్పకాలంలోనే వచ్చేస్తాను, మీరు భక్తిని, విశ్వాసాన్ని, ప్రేమను మీరు కాపాడుకోండి, నిరీక్షణ కలిగి ఉండండి అని మోషే వారికి చెప్పే వెళ్ళాడు. కొన్ని రోజుల వ్యవధి అండి, కొన్ని రోజుల వ్యవధి, ఇంచుమించు నలభై రోజులు. ఈ నలభై రోజులు వారు ఉండలేకపోయారు ఉండలేకపోయారు.
వారికి ఒక విగ్రహాన్ని కావాలని కోరుకున్నారు. వారి చెవులుకున్నటువంటి బంగారాన్ని తీసి ఇచ్చారు. దానిని పోతపోస్తే ఒక దూడ ఆకారంలో విగ్రహం తయారైంది. ఆ విగ్రహాన్ని నిలబెట్టుకుని, ఇదిగో మమ్మును ఐగుప్తు దేశంలో నుండి బయటకు రప్పించినటువంటి దేవుడవు నీవే అంటున్నారు. ఓ ఇశ్రాయేలు, ఐగుప్తు దేశంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడు ఇదే అనిరి. అలా అంటూ వారు చేస్తున్న కార్యక్రమం ఏంటి? పోనీ కూర్చునేవైనా భక్తిని, నీతిని, సత్యమును వారు నేర్చుకుంటున్నారా? ఏం చేస్తున్నారు చూడండి. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి. లోకములో ఉన్నటువంటి భక్తిహీనత అంతా కూడా ఇదిగో ఈరోజు ఎలా ఉందో మీరు ఆలోచన చేయండి. ప్రజలందరూ కూడా వేటి యందు తలమునకలైపోయారో ఒక్కసారి మీరు గమనించండి. తినుటయందు, త్రాగుటయందు, ఆడుటయందు. తినడానికి త్రాగడానికి కూర్చుంటున్నారు, ఆడడానికి లేస్తున్నారు. ఇదే ఈరోజు నేటి సమాజంలో కూడా మనుష్యులలో మనకు కనిపిస్తున్నటువంటి ప్రవృత్తి. ఎవరి ఆలోచన అయినా సరే ఇదిగో వీటితో ముడిపడి ఉన్నదని మనం ఇట్టే చెప్పచ్చు. వేటితో? తినుట, త్రాగుట, ఆడుట. తినుట, త్రాగుట, ఆడుట. దేనిని తినాలి అనే దాని కొరకు ఈరోజు అన్వేషణ. ఎన్ని రకాలుగా ఈ వంటకాలను తయారు చేసుకోవాలి, ఎంత రుచికరంగా ఈ వంటకాలను తయారు చేసుకోవాలి, ఆరోగ్యకరమైనది ఏది, వెతుకులాట. తిండి కొరకు ఈరోజు మనిషి తాపత్రయపడుతున్నాడు. తిండి కొరకు, త్రాగుట కొరకు ఈరోజు మనిషి తాపత్రయపడుతున్నాడు. వాటిలో ఈరోజు మనకేమైనా భక్తి కనిపిస్తుందా? వాటిలో ఎక్కడైనా మనకు సత్యము అలాగే నీతి కనిపిస్తుందా? తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచరి. ఇక అలా తిని త్రాగి తిని త్రాగి అలాగే కూర్చుని ఉండిపోతే ఊబకాయస్తులైపోయి త్వరితముగా చనిపోతారని చెప్పి ఆడటానికి మరలా లేస్తున్నారు. తిన్నదానిని అరిగించుకోవటానికి పరిగెడుతున్నారు, గెంతులేస్తున్నారు, ఆడుకుంటున్నారు. ప్రియులారా, దేవునిలో ఉన్నటువంటి సమాజం ఈరోజు మనకు కనిపించటం లేదు. దేవుని కొరకు నిలబడినటువంటి, దేవుని చిత్తాన్ని నెరవేర్చుచున్నటువంటి సమూహం ఈరోజు మనకు కనిపించటం లేదు. ఇస్రాయేలీలు ఒకనాడు ఏ విధముగా అయితే పాపపు ప్రవృత్తిలో కొనసాగారో వారి వలె, అచ్చం వారి వలె నేడు కూడా ఇదిగో జనులు దేవుని యొక్క భక్తికి దూరమైపోతున్నారు. మరి ఆ రోజు అలా వారు ఉండటాన్ని బట్టి వారేమైనా బ్రతికి బట్టకట్టగలిగారా? అరణ్యంలోనే రాలిపోయారు. దేవుని యొక్క కోపానికి వారు గురైపోయారు, బలైపోయారు. ఈరోజు కూడా జనులు ఇదే ప్రవర్తనతో ఉన్నారు గనక వారికి కలిగిన శిక్షావిధిని వీరు కూడా ఎదుర్కోబోతున్నారని నిస్సందేహంగా పరిశుద్ధ గ్రంథాన్ని బట్టి చెప్పచ్చు.
ఇక్కడ మీరు నేర్చుకోవలసినటువంటి నీతి ఏమిటంటే, చుట్టూ ఉన్నటువంటి లోకము అనుసరిస్తున్నటువంటి విధానాన్ని నేను అనుసరించకుండా నేనైతే దేవుని యొక్క ఆలోచనలో ఉండాలి. తినుట కొరకు, త్రాగుట కొరకు, ఆడుట కొరకు కాదు నా జీవితం. ఇవన్నీ కూడా లోకములో శరీరాన్ని బట్టి నేను దేవుడిచ్చిన ఆయుష్కాలంలో బ్రతుకుచున్నాను కనుక తిండి అనేది ఉదయం పూట, మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట ఒక పది నిమిషాలు పావు గంటకు సంబంధించినటువంటి కార్యక్రమం. తినుట, త్రాగుట, ఆడుట అనేవి నా జీవితంలో ప్రధానమైనటువంటి అంశములుగా ఉండకూడదు. నేను దేవుని భక్తిలో జీవించాలి, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఆలోచన చేయాలి. ఈ ప్రవర్తనను మనం కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అంతే తప్ప నీతిని భక్తిని విడిచిపెట్టి నాకు తిండే గొప్పది, నాకు త్రాగుటే గొప్పది, నాకు ఆడుటే గొప్పది అనేటువంటి విధానాలలో మీ బ్రతుకును నిర్వీర్యం చేసుకోవద్దని దేవుడు సెలవిస్తున్నాడు. అందుచేతనే ఈ దృష్టాంతాన్ని, ఈ విషయం అంతటిని మరల మరొక్కసారి పరిశుద్ధ గ్రంథంలో క్రొత్త నిబంధనలో దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ఒక్కసారి ఆ సందర్భాన్ని కూడా మనం చూద్దాం. ఇశ్రాయేలీయులలో ఉన్నటువంటి ఈ దుష్ట ప్రవర్తన నేటి కాలంలో కూడా అనేక మందిలో ఉన్నది గనుక, ఎప్పటికీ కూడా మనుషుల్లో ఈ ప్రవర్తన పోదు గనుక, ఇదిగో భక్తిపరులుగా నీతిపరులుగా మారాలనుకునేవారు ఈ దృష్టాంతాన్ని చూచి ఇశ్రాయేలీయుల వలె ఉండొద్దు అని దేవుడు చెప్పటానికి మరలా వ్రాయించాడు. ఒక్కసారి చూద్దాం. కొరింథీయులకు పౌలు గారు రాసినటువంటి మొదటి పత్రిక పదవ అధ్యాయము ఐదవ వాక్యం నుండి మీరు చూడండి. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయము ఐదవ వాక్యం నుండి, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టులుగా ఉండకపోయిరు గనుక అరణ్యములో సంహరింపబడిరి. అలాగని ఇశ్రాయేలీలు అందరూ కాదు, వారిలో కొంతమంది శేషం మిగిలారు. వారు దేవుని కొరకు మనం ఎలా నిలబడాలో మనకు నేర్పించారు. అయితే ఎక్కువ మంది మాత్రం ఎక్కువ మంది మాత్రం నాశనం అయిపోయారు. చూడండి రాయబడిన మాటలు చూడండి. అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి. తక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉన్నారు, ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిరి గనుక ఏమైంది? తినుట, త్రాగుట, ఆడుట ఇదే మా జీవితం. ఇదిగో మేము పోత పోసుకున్నటువంటి ఈ విగ్రహమే మా దేవుడు, మాకిక జీవము కలిగిన దేవునితో పని లేదు, మోషే ఏమైపోయాడో మాకు తెలియదు అనుకుంటున్నటువంటి ఈ ఇశ్రాయేలీయుల యొక్క సమాజము ఏమైంది? సంహరింపబడింది. వారిలో అనేకులు దేవునికి ఇష్టలుగా ఉండకపోయారు గనక అరణ్యములోనే సంహరింపబడ్డారు. సంహరింపబడ్డారంటే వారికి చివరకు కలిగినటువంటి ప్రతిఫలం ఏంటో చూడండి, నాశనం. వాగ్దత్త దేశాన్ని వారు పొందలేదు, వాగ్దాన భూమిలో వారు అడుగు పెట్టలేదు, సంహరింపబడ్డారు. తర్వాత వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి.
అర్థమవుతుందా మీకు? నేటి కాలంలో కూడా అనేక మంది వారు ఆశించినట్లుగానే ఆశిస్తున్నారు. వారి ఆశ నాడు ఎలా ఉందో నేటి జనుల ఆశ కూడా అలాగే ఉంది. కానీ దేవుడు అంటున్నాడు, మీరు వారు ఆశించినట్టుగా ఆశించకుండా ఉండు నిమిత్తము మీ కొరకు ఈ సంగతులు దృష్టాంతములుగా వ్రాయబడ్డాయి. అంటే అర్థం ఏంటి? ఉదాహరణలు. ఉదాహరణ లెక్క చూస్తే మనము అసలైన లెక్క చేయడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణ లెక్కలో సమస్తం వివరింపబడి ఉంటుంది. ఉదాహరణ లెక్కలో సమస్తం, ఇదిగో ఎలా ప్రారంభించాలి, ఎటువంటి సూత్రాన్ని వినియోగించాలి, ఎలా చివరకు ఆ సమాధానాన్ని రాబట్టాలి, ఇదంతా కూడా మాదిరి లెక్కలో ఉంటుంది. ఆ మాదిరి లెక్కను మనం చూస్తే, ఆ ఎగ్జాంపుల్ ప్రాబ్లం మనం చూస్తే ఎక్సర్సైజ్ ప్రాబ్లం చేయటానికి మనకు అవకాశం ఉంటుంది, వీలు కలుగుతుంది. ఇప్పుడు అసలైనటువంటి మన బ్రతుకును మనము చక్కగా దేవుని నిమిత్తము జీవించాలంటే ఆ ఎగ్జాంపుల్ మనం చూడాలి, ఆ దృష్టాంతాన్ని మనం చూడాలి. ఆ దృష్టాంతము ఎవరిని గూర్చినది? ఇశ్రాయేలీలను గూర్చినది. వారు ఆశించినట్టుగా మనము చెడ్డవాటిని ఆశించకుండునట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. చూడండి, వారు ఏం ఆశించారో చూడండి, అదే విషయం ఇక్కడ వ్రాయబడింది. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి. నాడు వారు దేనిని ఆశించారు? తిని త్రాగి మత్తులుగా ఉండటానికి. ఆ తర్వాత ఆడి పాడి దేవుని చిత్తాన్ని మరచిపోయి తమ ఇష్టానుసారంగా ప్రవర్తించటానికి. ఈరోజు కూడా సమాజంలో అదే ప్రవృత్తి మనకు కనిపిస్తుంది. అదే ప్రవృత్తి, ఆటలు పాటలు అల్లరితో కూడినవి, అల్లరితో కూడినవి, అశ్లీలతతో కూడినవి, సమాజాన్ని చెడు మార్గంలో నడిపిస్తున్నవి. వాటికే ఈరోజు ఈ జనులందరూ కూడా పట్టం కట్టారు. వాటిని గొప్పవి అన్నారు, వాటిని గొప్పవి అన్నారు. మనుషుల దృష్టిలో ఇవే ఈరోజు రాజ్యాన్ని ఏలుతున్నాయి. సరిగ్గా ఎవరిలా ఉన్నారు నేటి సమాజంలో ఉన్నటువంటి జనులు? సరిగ్గా ఎవరిలా ఉన్నారు? మాకు వారితో సంబంధం లేదు, వారు ఎక్కడో పుట్టారు అని అనుకుంటూ ఉంటారు. కానీ వారి ప్రవర్తనే నేడు వీరిలో కూడా మనకు స్పష్టంగా ఒక అద్దంలో చూచినట్టుగా కనిపిస్తుంది. చూడండి, నాడు ఇశ్రాయేలీలలో ఉన్న ప్రవర్తనే. జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై యుండకుడి. వారు ఎలాగైతే తినుటకు త్రాగుటకు కూర్చుండి ఆడుటకు లేచి విగ్రహారాధకులైపోయారో మీరు అటువంటి జనుల వలె మారవద్దు, అటువంటి విగ్రహారాధనలోనికి మీరు వెళ్ళవద్దు అని ముందుగా హెచ్చరింపబడినది. తరువాత మరియు వారి వలె మనము వ్యభిచరింపకయుందము, వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినముననే ఇరువది మూడు వేల మంది కూలిరి. ఇరవై మూడు వేల మంది కూలిపోయారు.
దేవుని యొక్క ఇష్టాన్ని పట్టించుకోలేదు, దేవుని చిత్తమును నెరవేర్చలేదు, దేవుని ఆజ్ఞలకు వారు విలువనివ్వలేదు. మోషే ఏమాయినో మాకు తెలియదన్నారు. కనుక వారు నశించిపోయారు, వారు నాశనం అయిపోయారు. వారు వ్యభిచరించినందున ఒక్క దినముననే ఇరువది మూడు వేల మంది కూలిపోయారు. ఇరువది వేల మంది కూలిపోయారు. ఆ తర్వాత మాట కూడా చూడండి, మనము ప్రభువును శోధింపక యుందుము, వారిలో కొందరు శోధించి సర్పముల వలన నశించిరి. మీరు సనుగొకడి, వారిలో కొందరు సనిగి సంహారకుని చేత నశించిరి. అంత నాశనం, అంత నాశనం చూడండి. ఆ తర్వాత ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడెను. మరి ఈ సంగతులను మీరు దృష్టాంతాలుగా తీసుకోగలుగుతున్నారా? వారిలో కొందరు సనిగారు, ఆ సనుగుడు చేత నాశనం అయిపోయారు. వారిలో కొందరు దేవుణ్ణి శోధించాలనుకున్నారు, అలా శోధించే ప్రవర్తనతో నాశనం అయిపోయారు. అయితే ఈ సంగతులన్నీ కూడా మన కొరకే దృష్టాంతములుగా వ్రాయబడ్డాయి. వారికి సంభవించినటువంటి సంగతులు మన కొరకు ఉదాహరణలుగా పేర్కొనబడ్డాయి. ఈ ఉదాహరణ నీ ముందు కనిపిస్తున్న నీవు దేవుని జ్ఞానమును అనుసరించకపోతే, నీవు దేవుని నీతిని వెంబడించకపోతే, వారి వలె నీ ప్రవర్తన కూడా ఉండిపోతే నాశనమే తప్ప అక్కడ నిత్య జీవం అనేది కనిపించదు. కనుక నా ప్రియులైనటువంటి సహోదరి సహోదరులారా, ఈ బ్రతుకులో దేవుడిచ్చినటువంటి ఈ ఆయుష్కాలములో చక్కగా వాక్యానుసారముగా ప్రవర్తించటానికి ఆలోచన చేయండి. ఇదిగో మన ముందున్నటువంటి ఈ దృష్టాంతములను ఒక్కసారి జాగ్రత్తగా పరిశీలించి, నేను పాడైపోయిన, చెడిపోయిన, నాశనమైపోయినటువంటి ఇశ్రాయేలీయుల వలె ఉండకూడదని ఒక చక్కని తీర్మానాన్ని తీసుకుని, ఒక నీతిమంతుని వలె, ఒక పరిశుద్ధుని వలె క్రీస్తు మార్గంలో నేను కొనసాగాలని మంచి నిర్ణయం మీరు తీసుకోగలిగితే మీరందరూ కూడా నిత్య జీవానికి అర్హులయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఈ పాఠ్యాంశమును అనుసరించి నేటి లోకపు ప్రవర్తనలో మీరు ఉండకుండా దేవుడు ఆశించిన ప్రవర్తనలోనికి రావాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ఈ సందేశమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి. మహోన్నతుడైన మా కన్న తండ్రి, ఉన్నతమైనటువంటి మీ సంగతులను మాకు అనుగ్రహించినందుకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. దేవా, ఇశ్రాయేలీల మధ్య జరిగినటువంటి సన్నివేశాలను దృష్టాంతములుగా మా కొరకు మీరు పొందుపరిచి, వారు ఆశించినట్టుగా చెడ్డవాటిని మేము ఆశించకుండా ఉండేందుకు నాయనా మీరు మాకు బోధను దయచేశారు. ఈ బోధలో మేము నిలువబడి మీ కృపకు పాత్రులమై నాయన ఇశ్రాయేలీలలో శేషభాగమైన మీ కొరకు నిలువబడిన దానిని బట్టి అట్టి మాదిరిగా మేము కూడా విశ్వాసమును, నిరీక్షణను, ప్రేమను కాపాడుకుంటూ ఈ లోకములో ఉన్నటువంటి చెడుతనమును విసర్జించిన వారమై మీరు అనుగ్రహించిన నీతిని సత్యమును వెంబడించే వారముగా ఉండగలుగుటకు మమ్మల్ని అందరినీ దీవించమని హృదయపూర్వకంగా మీ సన్నిధిలో మిమ్మల్ని వేడుకుంటూ మా ప్రార్థనా మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితంగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకుని ఆత్మీయ అభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్స్ బటన్ ప్రక్కన ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరాలకు మీరు సంప్రదించవలసిన మా phone numbers eight nine seven eight four one four one seven eight మరియు eight double three three nine two seven triple six. ధన్యవాదములు.